Hi viewers, ఈరోజు చూసుకున్నట్టయితే మనకి పోస్ట్ ఆఫీస్ నుండి BPM ఉద్యోగాల భర్తీకి notification జారీ చేయడం జరిగింది. సో ఎవరైతే టెన్త్ క్లాస్ కలిగి ఉంటారో సో వాళ్ళకి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. టోటల్గా పది డివిజన్స్లో పది notification వెలువడే జరిగింది. ప్రతి notification సపరేట్గా మీరు అప్లై అయినా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఫీ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే పన్నెండు వేలు ప్లస్ డిఏ ఇవ్వడం జరుగుతుంది. GDS BPM ఈ యొక్క పోస్టులకి notification జారీ చేయడం జరిగింది. సో ఇక్కడ రాజమండ్రి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇలా రాజమండ్రి డివిజన్ కాకుండా ఇలా మిగతా పది డివిజన్లో కూడా notification వెలువడడం జరిగింది. దీనికి స్టార్టింగ్ డేట్ అప్లై చేసుకున్నట్టయితే మనకి చివరి తేదీ చూసుకున్నట్టయితే పదిహేను ఐదు రెండు వేల పంతొమ్మిది వరకు అప్లై అయినా చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఎవరైతే టెన్త్ క్లాస్ కలిగి ఉంటారో సో వారికి ఈ అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకి applicant should be sent registered post or speed post only. Application received ordinary so applications by ordinary post or courier by hand persons if any other will be not accepted అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కేవలం మనకి రిజిస్టర్డ్ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్లో చేస్తేనే ఈ యొక్క తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఇవ్వడం జరిగింది. జాబ్ ప్రొఫైల్ కూడా ఇవ్వడం జరిగింది. సో జాబ్ ప్రొఫైల్ ఏముంటుందంటే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. అన్ట్రిప్ట్ కౌంటర్ ఇక్కడ మనకి ఏ విధంగా ఉంటుంది కూడా ఇవ్వడం జరిగింది. Work performed I P P M will be not included the calculation T R C A since the same being the done by incentives basis అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే టెన్త్ క్లాస్ కలిగి ఉండాలి. అది కూడా ఏజ్ పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాలు ఎవరైతే కలిగి ఉంటారో వారికి అవకాశం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్ అయితే కల్పించడం జరిగింది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఎవరైతే టెన్త్ క్లాస్ కలిగి ఉంటారో వారికి చక్కటి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా మనకి లోకల్ అంటే మనకి తెలుగు అనేది మస్ట్ అండ్ should వచ్చి ఉండాలి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. At least up to tenth standard compulsory subjects అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ నాలెడ్జ్ కూడా కలిగి ఉండాలి అని చెప్పి ఇవ్వడం జరిగింది. Residence post selection after shall be mandatory for a so Sevak branch post of village after selection అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే సో నాలెడ్జ్ ఆఫ్ మనకి ఏంటంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఖచ్చితంగా కలిగి ఉండాలి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన టోటల్గా నలభై ఏడు పేజీలతో notification అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఇంట్రెస్ట్ కలిగి ఉంటారో సో వారు సో ఈ notification కి అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి మనకి ఏదైతే ఉందో ఈ రాజమండ్రి యొక్క అడ్రస్ ఉంది కదా, so Department of Post India, so Superintendent Office of Post Office Rajahmundry, ఇక్కడ మనకి Rajahmundry division Rajahmundry five double three one zero వన్కి ఈ యొక్క notification డీటెయిల్స్కి సంబంధించి ఈ notification కి అప్లై చేసే వాళ్ళు ఈ అడ్రస్ పంపించాలి. అదేవిధంగా పది డివిజన్లో పది notification ఉన్నాయి. ఏ notification కి అప్లై చేస్తున్నారో ఆ notification డీటెయిల్స్ సంబంధించి అప్లై చేసేటప్పుడు ఆ notification కి సంబంధించి అడ్రస్కి మీరు పంపించాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ టెన్త్ క్లాస్తో వచ్చిన notification సంబంధించిన వివరాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.